హాయ్ అండి, రవ్వ cake అనేది నేను అప్లోడ్ చేశాను అనమాట వీడియో. సో లాంగ్ వీడియో కూడా పెట్టాను, బట్ షార్ట్ అనేది తొందరగా రీచ్ అవుతుంది కాబట్టి ఎక్కువ మంది మెసేజ్ చేస్తున్నారు, ఇంగ్రీడియంట్స్ అనేవి అర్థం కావట్లేదని. అందుకే మళ్ళీ రీఅప్లోడ్ చేస్తున్నాను. 2 కప్పుల ఉప్మా రవ్వ అండి, సూజీ అంటారు కదా, అది తీసుకొని మిక్సీలో వేసి పౌడర్ చేసి పెట్టుకోండి. 2 కప్పులకి 1 కప్పు షుగర్ను కూడా పౌడర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్పు పెరుగు, 1 కప్పు కాచల్లార్చిన పాలు, హాఫ్ కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకొని అందులో మనం పౌడర్ చేసుకున్నాం కదా షుగరు, అది కూడా వేసి బాగా కలిపేసుకున్న తర్వాత మనం పౌడర్ చేసుకున్న సూజీ పౌడర్ను కూడా వేసుకొని వన్ డైరెక్షన్లో బాగా కలిపేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్, 1 table spoon baking powder, 1 table spoon baking soda వేసుకుని బాగా కలిపేయాలి. అది కూడా వన్ డైరెక్షన్లో కలుపుకోండి, లేదా కటింగ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకున్న తర్వాత cake ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అడుగున బటర్ పేపర్ ఉంటే వేసుకోండి, లేదంటే కొంచెం ఆయిల్ అప్లై చేసి పిన్ కోట్ చేసుకోండి. ప్రీ హీట్ చేసిన ఇడ్లీ పాత్రలో కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని పెట్టుకోవాలి. 45 మినిట్స్ బేక్ చేసుకుంటే cake రెడీ అయిపోతుంది. చాలా కరెక్ట్గా వస్తుంది. కొత్తగా చేసే వాళ్ళని ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అర్థమైంది అనుకుంటున్నాను. Thank you.